హలో అండి, welcome to Kandru vlogs. ఈ రోజైతే మేము శ్రావణ మాసం సందర్భంగా మేమైతే మా బాబుల కోసం టూ రింగ్స్ అయితే తీసుకున్నామండి లలిత జ్యువెలర్స్లో. ఇవి వచ్చేసేసి మేము వెంకటేశ్వర స్వామి అండి, చూస్తున్నారు కదా, గోవింద నామాలతో వెంకటేశ్వర స్వామి ఉన్నారు. అలాగే సైడ్ డిజైన్ అయితే వచ్చింది. అలాగే సెకండ్ రింగ్ కూడా మేము సేమ్ వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు ఉన్నాయి, చూసారు కదా, సైడ్ డిజైన్ అయితే వచ్చింది. ఈ రింగ్స్ అయితే రెండు కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ డిజైన్ అయితే మార్పు ఉంటుందండి. మీలో ఎవరికైనా ఈ రింగ్స్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ముందుగా కింద చూసిన వాళ్ళు కామెంట్ అయితే చేయండి. అలాగే ఇప్పుడైతే మీకు ఒక్కొక్క రింగ్ ఎన్ని గ్రాములు పడింది అనేది చెప్తాను. ఒకటైతే six point two ninety grams అయితే పడింది, ఒకటి six point one ninety eight grams అయితే పడిందండి. మేము ఆ రోజు తీసుకున్న గోల్డ్ రేట్ అయితే six thousand three hundred and fifty rupees పడింది. అలాగే మనకి ఒక్కొక్క రింగుకి మేకింగ్ ఛార్జెస్ చూసారు కదా, ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అట్లా చేంజ్ అయితే పడింది. టోటల్గా మనకి ట్యాక్స్తో కలిపి రింగ్స్ అయితే ninety one thousand four hundred and sixty nine rupees అయితే పడిందండి.
ఈ రింగ్స్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.